Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అనే ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన వాక్యాన్ని, యేసయ్య మాటలను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, మా రాజువు, మా ప్రభుడవు, మా విమోచకుడవు నాయన, ఈ ఉదయకాలమున నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుచుండగా ఆత్మ సంగములతో చెప్పు మాట చెవి గలవాడు వినుగాక నీ వాక్య ప్రకారంగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, amen. Happy Christmas and Merry Christmas. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాటలను శ్రద్ధగా ధ్యానించుకుందాం. ప్రస్తుతం కొన్ని ఫ్యామిలీస్ని ఈ మధ్య నేను చాలా తరచుగా చూస్తూ ఉన్నాను. అయితే అవన్నీ కూడా లవ్ మ్యారేజ్ అయిన ఫ్యామిలీస్ ఉన్నాయి, అలాగే అరేంజ్డ్ మ్యారేజ్ అయినటువంటి ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. వారి యొక్క వివాహాలైతే దామ్ ధూమ్ అని చాలా ఘనంగా జరిగాయి. కానీ కల్చర్లో కొన్ని మార్పుల వల్ల ఏమైపోయినాయి అంటే కుటుంబాలు చెడిపోతూ ఉన్నాయి. బాధాకరం, చాలా వేదన కలుగుతుంది. ఎందుకంటే కుటుంబము సమాజాన్ని మారుతు మారుస్తుంది. భార్య భర్తలు ఇద్దరు కలిసి ఉంటే ఆ కుటుంబము చాలా బాగుంటుంది, చాలా పటిష్టంగా ఉంటుంది. వారి యొక్క జీవితము చాలా ఉన్నతమైన స్థితిలో సాగుతూ ఉంటుంది. కానీ ఈరోజు ఫ్యామిలీస్ అలా లేవు. భార్య అంటే భర్తకు పడట్లేదు, భర్త అంటే భార్యకు పడట్లేదు. చాలా విచిత్రంగా కనబడుతూ ఉన్నాయి, బాధాకరంగా ఉంటూ ఉన్నాయి. ఎంత తొందరగా వివాహాలు చేసేసుకుంటున్నారో లవ్ చేసి లేదంటే అరేంజ్డ్ మ్యారేజ్ అయ్యి, అంతే తొందరగా డైవర్స్ కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. ఒకళ్ళంటే ఒకళ్ళ పడని పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. పూర్వము స్త్రీలు ఎవరికి పరాయి పురుషునికి కనబడేవారు కాదు. ఒకవేళ వారు ఎవరైనా కనబడితే ఎలా కనబడేవారంటే ముసుగు వేసుకొని వారి ముఖము ఇతరు ఇతరులకు కనబడకుండా ఉండేవారు. తర్వాత కొన్ని దినాలు గడిచిన తర్వాత స్త్రీ వంటింటికి పరిమితం అయ్యింది, బయటకు వచ్చి పనిచేసే విధానం లేదు. భర్త సంపాదనతోనే కుటుంబ వ్యవస్థను కట్టుకొని పిల్లలను కంటూ అలాగే కుటుంబాన్ని పోషించుకుంటూ భార్య భర్తలు చాలా అన్యోన్యంగా జీవిస్తూ ఫ్యామిలీని నడిపించుకుంటూ ఉండేవారు. ప్రస్తుత దినాల్లో మనం చూసినట్లయితే సమాజంలో చేంజెస్ వల్ల స్త్రీ అని కానీ పురుషుడు అని కానీ ఏ భేదము లేదు. అందరూ పురుషులతో సమానంగా స్త్రీలు కూడా పనిచేస్తూ ఉన్నారు. జాబ్స్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా పురుషునికి ఏమీ తక్కువ కాకుండా స్త్రీలు పనిచేస్తూ ఉన్నారు.
కానీ జీవితంలో ఎక్కడో కాస్త చేంజ్ ఏర్పడ్డది. అది తెలియకుండా వచ్చింది ఫ్యామిలీలోకి, తేడా కనబడుతూ ఉంది. ఏంటి ఆ తేడా అని మనం చూస్తే, స్త్రీలు పురుషులతో సమానంగా పనిచేయటం వల్ల అలసిపోయో, లేదా నేను కూడా అతనితో సమానంగానే సంపాదిస్తున్నాను కదా, నేను ఒక్కదాన్ని ఇంట్లో పని చేయాలా, ఆయన కూడా పని చేయొచ్చు కదా అన్నట్టుగా మరి వారి యొక్క హృదయాల్లో మార్పు జరిగిందో, పనిలో సంపాదనలో అన్నిటిలో కూడా పురుషునితో సమానంగా స్త్రీ ఉంటుంది. మరి దానివల్ల స్త్రీలలో కాస్త అలసిపోవటం వల్ల, సంపాదనలో మార్పుల వల్ల, లేదంటే అందములో మార్పుల వల్ల మరి ఏంటో తెలీదు, మరి కాస్త ఇబ్బందులే ఏర్పడుతున్నాయి. పురుషునితో స్త్రీ సమానంగా పనిచేయటం తప్పేమీ కాదు. ఇద్దరు కలిసి పని చేసుకోవటం వల్ల కుటుంబాలు బాగుంటాయి, వారు బాగా సంపాదించుకోగలుగుతారు, ఎవరి మీద ఆధారపడటం ఉండదు. మరి ఎక్కడ తేడా జరుగుతుంది, ఏంటి పరిస్థితి అని చూస్తే, కొంచెం సమాజంలో స్త్రీలలో వారి యొక్క హృదయాలలో చేంజ్ అయితే ఏర్పడ్డది. ఎలా ఏర్పడుతుంది మనం చూసినట్లయితే, వారు పిలిచే పిలుపులో, గౌరవించే గౌరవములో, వారు నడిచే నడవడికలో స్త్రీలో చాలా వరకు మార్పులు జరిగాయండి. అదేంటి మరి పురుషుల్లో జరగలేదా అంటే, పురుషుల్లో కూడా జరిగే కాదు కాదనట్లేదు. కానీ దేవుడైనటువంటి యెహోవా చెప్పినటువంటి మాట ప్రకారంగా బైబిళ్ళు మనకు బోధించే విధానంలో ఏంటంటే, సృష్టి ప్రారంభంలోనే స్త్రీ పురుషుణ్ణి ఏలా ఏలాలి అనుకుంది, పురుషుని మీద ఆధి ఆధిపత్యం చేయాలనుకుంది. ఆమె మాటలో ఆమె మాటనే నెరవేర్చుకుంది. ఆమె ఏమి చెప్పిందో అదే చేశాడు ఆదాము. అవ్వ ఏమి చెప్పిందో అదే చేశాడు. రా అని పిలిచింది ఆ యొక్క చెట్టు దగ్గరికి. ఆ పండు ఆ పండును కోసిచ్చింది. ఆ పండును ఇతడు కూడా తిన్నాడు తిన్నాడు. పురుషుణ్ణి స్త్రీ మౌల్డ్ చేస్తుంది, ఆకర్షించుకుంటుంది. పురుషుడు ఊరికనే పడిపోతాడు. వారిరువురు ఆ సృష్టి ఆరంభంలో దేవుని మాటను వినకపోవటం వల్ల దేవుడు ఇద్దరికి ఎవరు ఏమేమి చేశారో, మీరు చేసిన తప్పులను బట్టి ఇవి మీకు నేను ఇచ్చే శిక్ష అని దేవుడిచ్చాడు. మొట్టమొదటిగా భార్య అయినటువంటి అవ్వమ్మతో దేవుడిచ్చాడు స్త్రీతో, నీ ప్రయాసమును గర్భవేదనను మిక్కిలి వెచ్చించుతను, వేదనతో పిల్లల్ని కంటావు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలును అని. నీ మీద బాసుగా ఉంటాడు అతడు. నీ ప్రసవ వేదన మిక్కిలి వేదన అవుతుంది.
నిన్ను అతడు ఏలతాడు, నువ్వు అతని కింద లోబడి ఉండాలి అనే విధంగా స్త్రీకి చెప్పడం జరిగింది. అలాగే ఆదాముతో కూడా దేవుడు చెప్పాడు ఏమనంటే, నీ భార్య మాట విని నేను తినొద్దన్న దానిని, నేను నీకు ఆజ్ఞాపించిన దానిని వృక్షఫలమును తింటివు గనుక నీ నిమిత్తము ఈ నేల శపింపబడి ఉంది. ఆ దాని పంట తింటావు నువ్వు, అది ముండ్ల పొదలు గచ్చ పొదలను నీకు మొలిపిస్తుంది. నీవు పొలములోని పంట తింటావు, నీవు నేలకు చేరేంత వరకు కూడా నీ ముఖము చెమట కార్చి ఆహారం తిందువు. అంత కష్టము నీది, నీ ఫ్యామిలీని పోషించుకోవాల్సిన భారము బాధ్యత అంతా కూడా నువ్వు చేసిన పని వల్ల, నేను చెప్పిన మాట వినకుండా ఎవరో చెప్పిన మాట నువ్వు వినటం వల్ల నీ నీ వల్ల ఈ భూమి శపింపబడ్డది. ఆ భూమిని నువ్వు సేద్యపరుచుకొని దాన్ని పండించుకొని కష్టాన్ని నీ చెమటను కార్చి నువ్వు పంటను తింటావని పురుషుడైనటువంటి ఆదాముతో దేవుడు చెప్పాడు. అలానే జరుగుతుంది ప్రస్తుతం కూడా. ఎవరి ధర్మాలు వారు నిర్వర్తించాలండి. స్త్రీ ధర్మము స్త్రీ నిర్వర్తించాలి, పురుషుని ధర్మము పురుషుడు నిర్వర్తించాలి. భర్త పని భార్య, భార్య పని భర్త చేస్తే నేను తప్పేం అనట్లేదు, కానీ అది తప్ప అంటే కాస్త మిస్టేక్ అంటూ ఉంది. ఎవరి పని వారు చేయటము మంచిది. దాని ద్వారా ఏమవుతుందంటే గౌరవ ఘనతలలో చాలా మార్పులు వస్తున్నాయి, ప్రేమ ఆప్యాయతల్లో చాలా మార్పులు చూస్తూ ఉన్నాం, చేంజెస్ వస్తూ ఉన్నాయి. రెస్పెక్ట్ అండ్ రెస్పాన్సిబిలిటీలో కూడా చాలా వరకు మార్పులు జరుగుతున్నాయి. దానివల్ల కుటుంబాలు దెబ్బతింటూ ఉన్నాయి. కనుక ఎవరి పని వారు చేస్తే చాలా ఉత్తమము. ప్రేమలో కానీ గౌరవ ఘనతల్లో కానీ ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. సారా అబ్రహాముని తన యొక్క భర్తను ఏమని పిలిచేదో తెలుసండి? నా యజమానుడు అని పిలిచేది. ప్రతి స్త్రీకి కూడా తన భర్త యజమానుడిగా ఏ స్త్రీ అయితే చేసుకుందో, అంటే అలా పిలుస్తుందో, అంతగా గౌరవిస్తుందో ఆ కుటుంబాలు చాలా బాగుంటాయి. అదే పిలుపు ప్రస్తుతం ఎలా వచ్చేసిందంటే ఏమండి అని ఒక గౌరవప్రదంగా, తప్పేం లేదు అలా పిలవటం కూడా అలా ఉంది. ప్రస్తుతం భర్తను భార్య ఏమని పిలుస్తుందో తెలుసండి? ఏమాయ్ అని పిలవటం. ఇంకా ముద్దు ఎక్కువైపోయి పిలుపులో ఇంకా ప్రేమ ఎక్కువైపోయి ఎరా అని పిలవటం, చెప్పరా అని సంబోధించటం. ఇది ప్రస్తుతం సొసైటీలో జరుగుతున్నటువంటి మార్పులు, దానివల్ల ఏమవుతుందంటే ప్రేమ, ఆప్యాయత, గౌరవ ఘనతల్లో కాస్త చిన్న తేడాలు జరుగుతూనే ఉంటాయి. నువ్వెన్ నువ్వెంతంటే నేనంత అన్నట్లుగా ఉంటుంది, పరిస్థితులు అలా ఉంటాయి. ఇది బైబిల్కి పక్కా వ్యతిరేకము నా ప్రియ సహోదరి సహోదరుడా. దానివల్ల ప్రేమ, ఆప్యాయతలు, గౌరవ ఘనతలు చాలా వరకు మంట కలిసిపోతాయి. బైబిల్కి పక్కా వ్యతిరేకంగా కనబడుతున్నది. పురుషునికి ఇచ్చిన ఆజ్ఞ ఏంటి దేవుడు? నీ భార్యను ప్రేమించు, ఆమె బలహీనమైన ఘట్టమని ఎరిగి ఆమెను సత్కరించు, ప్రతి విషయంలో ఆమె బాగోగులు చూసుకునే ధర్మము నీది అని దేవుడు ఆనాడు సృష్టి ఆరంభంలోనో స్త్రీ పురుషులు ఇద్దరు తప్పు చేసినప్పుడు ఆదాముకు చెప్పినటువంటి మాటను మనము దాన్ని అంగీకరించాలి. దాని ప్రకారంగా మన భార్యలను మనం గౌరవించాలి, వారిని ప్రేమించాలి, సత్కరించాలి. మరి స్త్రీకి ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి దేవుడు? నీ భర్తకు లోబడి జీవించు, నీ భర్తను గౌరవించు, అతనికి ఎక్కడ కూడా మచ్చ డాగు తేకుండా నువ్వు జీవించు అని దేవుడు లోబడి ఉండు ఉండటం వల్ల చాలా శ్రేష్టమని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో క్రీస్తు క్రీస్తునందలి భయముతో ఒకరినొకరు లోబడి ఉండుడి అంటాడు. దేవునిని మీ మధ్య పెట్టుకోండి, మిమ్మల్ని మీ మీద బాసుగా దేవుడు ఉన్నాడు, ఆయన సమస్తము చూస్తున్నాడు కనుక మీరు దేవునికి ఎప్పుడైతే భయపడతారో ఒకరినొకరు భయంతో జీవిస్తారని ప్రభు మాట్లాడుతున్నారు. తర్వాత పేతురు రాసిన రెండో పత్రిక పద్దెనిమిదో వచనంలో అంటాడు కదా, నీ యజమానులకు పూర్ణ భయంతో లోబడి ఉండండి. నీకు యజమానుడు ఎవరు నా సహోదరి? నీ భర్త. నీ భర్తకు పూర్ణ విధేయతతో ఉండు, పూర్ణ భయంతో ఉండు. ఏదో కొట్టేస్తారని కాదు, ఒక గౌరవము, అది ఒక గౌరవము, గౌరవముతో నువ్వు జీవించు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం ఉంటది కదా, మీ స్వపురుషులకు లోబడి ఉండండి. నీ భర్తకు ప్రతి విషయంలో కూడా ఆయన ఎస్ అంటే ఎస్ అన్నట్లుగానే ఉండు. అలా ఒకరినొకరు అర్థం చేసుకుని జీవిస్తే ఫ్యామిలీస్ చాలా బాగుంటాయి. అంతేకాదు, పురుషుడు జ్ఞానంతో కాపురం చేయాలి, అలాగే స్త్రీ లోబడి జీవిస్తే ఆ కుటుంబాలు చాలా చూడడానికి ముచ్చటగా ఉంటాయి. అట్లా ఈ ఫ్యామిలీ మొత్తం కుటుంబానికి, సమాజానికి, ఈ సమాజానికి మేలుకరంగా మనం ఉండాలి అంటే ముందు భార్య భర్తలుగా కుటుంబము ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండాలి.
ఎప్పుడైతే కుటుంబాలు ప్రేమ కలిగి ఉంటాయో సమాజాన్ని మార్చగలుగుతాయి. ఎప్పుడైతే సమాజాలు మార్చబడతాయో ప్రతి ఒక్కరూ కూడా భయముతో భక్తితో ఉంటాయి. కనుక మీరు ప్రతి విషయంలో కూడా పురుషుడైతే మీ భార్యలను ప్రేమించండి, మీ భార్యలను గౌరవించండి, సత్కరించండి, జ్ఞానముతో కాపురం చేయండి. అలాగే భార్యలు, స్త్రీలు, సహోదరులకి చెప్పే మాట ఇది అన్నీ మనం ఎప్పుడు మనం మన మ్యారేజ్లో మనం వినే ఉన్నాం, కానీ మర్చిపోతూ ఉంటాం. మరల మన వాటిని మనం ఒక్కసారి గుర్తుపెట్టుకొని ప్రతి సహోదరి తన భర్తకు లోబడాలి, తన యజమానుడికి లోబడాలి. యజమానుడు అంటే నీ భర్త, నీ భర్తకు లోబడాలి, గౌరవించాలి. సాతానుడు మొట్టమొదటిగా వాడేసే బాణం ఎక్కడేస్తాడో తెలుసండి? కుటుంబం మీద వేస్తాడు. కుటుంబం ఎప్పుడైతే చిన్నాభిన్నం అయిపోతుందో వాడు చాలా ఆనందిస్తాడు, జరుగుతుంది. కనుక సాతాను యొక్క కోటలను మనం బద్దలు కొట్టాలంటే ఒకరినొకరు ప్రేమించుకొని ఒకరినొకరు అర్థం చేసుకుంటే మన కుటుంబాలు ఎంతో గొప్పగా కట్టబడతాయి. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయునుగాక. ఆమేన్. God bless you. Happy Christmas and Merry Christmas.